పెళ్ళయ్యే దానికైతే నువ్వేంది నీ పెళ్లి కార్డులో మురిసిపోతుండావు?
కార్డ్ బాగుందని చూస్తున్నాను.
ఆ గదేం కాదు, పెళ్లిడికొచ్చిన పిల్ల శుభలేఖ మంచిగుందంటే నాకెప్పుడు పెళ్ళవుతుందా అని ఎదురు చూస్తున్నట్టు.
కార్డ్ బాగుందని చెప్తున్నాను కదా, ఏంటి మీ గొడవ?
ఏయ్ లొల్లి చేయకండి. వచ్చే సంవత్సరం దాని పెళ్లికి వాళ్ళ బావతో కలిసి ఇంకా మంచి కార్డు సెలెక్ట్ చేసుకుంటుంది. ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు? అవతల అత్తమ్మ వాళ్ళు వస్తున్నారు. అమ్మో బావగారు, నాన్న వస్తున్నారు.
చెల్లెమ్మ బావ ఎప్పుడు వస్తుర్రా?
10 గంటల బండికి వస్తున్నారు.
మరి బండ్లు?
బండ్లు అమ్ముతున్నా అన్న.
పంపించుడు కాదు, దగ్గరుండి తీసుకురావాలి. నీ కూతురు పెండ్లిరా, బావేమని అనుకుంటాడు.
అట్లాగా అన్న. బళ్ళు తీయండిరా.
చూసిన యాదగిరి, షాదీ వారం దినంలో ఉండగానే దొరెంత గడబిడ చేస్తుండో, ఇంకా పెళ్ళెంత జబర్దస్తిగా చేస్తుడో ఏమో.
అవును మరి, దొరంటే మాట్లాడుకున్నావా? మంచి చేసినా చెడ్డ చేసినా గట్లనే చేస్తారు. శుభలేఖ చూస్తుండ్రా?
ఓ ఎట్లా ఉంది?
ఇంకా ఉంది. పెళ్లి రోజు మంత్రులు సామంతులు అందరూ వస్తారు.
అరే సామాన్లన్నీ సరిగ్గా ఉండినా?
2, 3, 4, 5 6 మొత్తం.
తిండి గొడవే రావే.
ఏంది భయ్యా గట్ల గుంజుతున్నావు?
ఏం బావా ఎట్లా మంచిగా రండి.
ఎక్క చూడవా, కనపడిందా? రండిరా, పదవే.
ఇడువయ్యా.
పదవే నువ్వు ముందు పద.
బాగా చదువుతున్నావా?
వదినా, పెండ్లి పనులన్నీ అయినాయా?
రారా.
పెండ్లికి ఏమేం వంటలు చేస్తున్నా?
మాకు అన్ని ఏర్పాట్లు చేసినావా?
ఏర్పాట్లన్నీ మంచిగానే చేసిన బావా.
సరే, ఇక నువ్వు పెట్టేయ్.
శశి, లక్ష్మి, మావయ్య వచ్చారు రండి.
ఏం బావగారు బాగున్నారా?
రా బావా కూర్చో.
అన్నా ఎట్లున్నవే?
కూర్చో అల్లుడు, మంచిగున్నావా?
బాగున్నాను.
ఏంది బావా, పెండ్లికి 14 ముందు రమ్మన్నా కదా?
రావాల్సి ఉండే, కానీ ఈ 14 మీ చెల్లెల్ని ఎవడు మేనేజ్ చేస్తాడు?
ఏమంటున్నావు? నా చెల్లెం చేసిందే?
ఏం చేయకూడదని అంటున్నా. ముందే వస్తే పెళ్లికి చేసిన వంటకాలన్నీ ఖతం చేస్తది.
ఏ సాలే ఊకు, చూసినావా అన్న మీ బావ ఎట్లా అంటున్నాడు?
అరే హార్ట్ పేషెంట్ కదా, జర జాగ్రత్తగా ఉండాలి.
బావా ఇక నువ్వు మారవానే?
నేనేం మారేది, నీ చెల్లెల్ని మార్చేటందుకే నా జీవితం పూరా ఖతమైపోతాను.
ఏ ఏంది గట్ల బానేస్తున్నావు? ఊరుకుండా రాదు.
ఏయ్ మర్యాద మర్యాద, ఎంత లేదన్నా ఈ ఇంటికి అల్లుణ్ణి.
ఆహాహాహా. పెండ్లై 30 సంవత్సరాలైంది, ఇంకా కొత్త అల్లుని లెక్క చేస్తుండు. ఇగో నీ కొడుకు కూడా ఈ ఇంటికి అల్లుడు అయితాండు. అగో మా కోడలి పిల్ల కూడా వచ్చేసింది. ఏం చేసేసి మంచిగున్నావా? ఇంత తిను. ఏందే పెండ్లి పిల్లవు అస్సలు సపోర్ట్ చేస్తలేవు?
ఏమల్లుడు, నీ చదువు ఎట్లున్నది? శశి ఇంకా చదువుతానంటుంది కదా.
చదువుని మావయ్య, ఇది కొంచెం పెరుగుద్ది.
సర్లే గాని నీ చదువు ఎప్పుడైతది?
ఇంకెంత, 1 ఇయర్ లో ఎంబీబీఎస్ అయిపోద్ది. ఆ తర్వాత నేను మళ్ళీ నో నో నో, ముందు ప్రాక్టీస్ తర్వాత పెళ్లి.
ఇంకేముంది, లగ్గమేనా?
కాదులే అల్లుడు, ముందు పెళ్లి తర్వాత ప్రాక్టీస్.
మావయ్య నువ్వు ఇంకా చుట్ల కాల్చడం మానలేదా? Smoking is injurious to health. నాది కాదు, నాది కాదని చెప్తున్నాను కదా.
తీసుకో అల్లుడు, వాడే వస్తువైనా ఎవరికైనా ఇచ్చిండంటే అది వాళ్ళదే అయి ఉంటది. వాడు ఇచ్చిండు కనుక అది నీదే, నువ్వు కాదన్నా వాడు వదలడు. ఇంక లేండి, స్నానం చేయండి.
రారా.
Smoking is injurious to health.
ఏదో అనుకున్నాను కానీ ఇంకా పెరగలా.
పిల్లలంతా ఏడున్నారు?
మిద్దె పైన ఉన్నారన్నా.
ఈ ముక్క వస్తే చూడు. ఏమిరా దిమాగ్ ఖరాబ్ అయిందా ఏమి? ఈ ముక్క పొద్దుగాలేస్తే రమ్మి అండ్ షో, ఇప్పుడు రమ్మి అండ్ షో. కరెక్ట్ గా లెక్క పెట్టండి.
నాయన ఇల్లు
నిల్లా.
ఈవిడేంటి ఎంత సీరియస్గా చదివేస్తుంది? ఎగ్జామ్సా?
డిగ్రీ చదవనీకి హైదరాబాద్ వెళ్తుంది కదా, ఇప్పటి నుంచి తెగ ప్రిపేర్ అవుతుంది.
ఏం ఇప్పటి నుంచి చదివి చదివి ఐఏఎస్ పరీక్షలు రాయాలనా? పోరడు పరేషాన్ అవుతున్నాడు, పోయి తోల్కరా.
సరే.
నువ్వు కల్పరా.
ఏయ్, అక్కడ అందరూ ఆడుతున్నారు, రా, బావ ఫీల్ అవుతాడు.
బావలా గీవలా నేను చదువుకుంటున్నాను.
ఆ చదివేవాళ్ళే పెద్ద డిగ్రీ, బావ మెడిసిన్ తెలుసా?
బావ భలే చదవలే మెడిసిన్. నువ్వు వెళ్ళి ఆడుకోమా మంచిగా. నేను చదువుకోవాలి. ట్యూషన్ లేకుండా నాకు 75% వచ్చింది, మస్తు ప్లాన్ వేసుకుంటున్నా.
నీ ప్లాన్స్ అన్ని నెత్తిలో పెట్టుకో, రా వెళ్దాం, వాళ్ళు ఫీల్ అవుతారు.
ఎందుకన్నా సతాయిస్తావు? నీ కుళ్ళు నేను బాగా చదువుకుంటానని.
పోవే.
ఉండు, నేను వస్తున్నాను. అసలే నసగాళ్ళు. ఏంటి మీరు చదవనీకుండా డిస్టర్బెన్స్?
తర్వాత చదువుదిగానిలే.
ఏమ్మా శశి, మేమందరం గీడ మస్తుగా ఖుషి చేస్తా ఉంటే నువ్వు గాడ ఏం చేస్తున్నావే? తుంబి కేలో. అరే ఆరుగురికి దాల్రే.
నాకు ప్యాకెట్ సరిగ్గా రాదు మామయ్య.
మేమేమన్నా పండితులమా? అరే తుమ్ దాల్రే.
ఓడిపోయిన అడిగి చిన్న పనిష్మెంట్.
పనిష్మెంటా?
ఓడిపోతేనే బేటీ.
షో.
అందరూ పాయింట్లు కరెక్ట్ గా చెప్పండి.
నాది నిల్లు.
వారి నీ జిందగీ పూరా నిల్లేరా. నువ్వు?
20.
నీ ఎన్ని?
ఏ నావన్నీ?
32.
32.
నీయి?
నాది ఫుల్ కౌంట్.
నా యారేరా.
అయిపోయి
ఏయ్ తీ గుంజీలు తీ.
తీయాలి మరి, తప్పదు.
తీబే.
తీరా.
లే.
1 2. షో.
అయ్యో
రాంగ్ షో.
అరే షో కరెక్ట్.
చల్ బే.
ఆ పాయింట్లు చెప్పండి.
కౌంట్ కౌంట్.
50.
ఎంత నీదెంత?
నావన్నీ?
110.
ఏ సరిగ్గా చెప్పు.
సరిగ్గా చూసానే.
నానా దొరికింది దొరికింది.
పనిష్మెంట్ ఏంటిరా?
ఆ పనిష్మెంట్ పాట పాడాలి, గొంతు బాగుంటుంది కదా.
గావు బేటి.
నాన్న వచ్చేసారు, పద పద పద.
ఊరంతా నీ పెళ్లి గురించే మాట్లాడుకుంటున్నారు. శుభలేఖ కూడా చాలా బాగుంది. నేను ఈ ఊరు నుంచి వెళ్ళిపోతున్నాను. ఇక్కడే ఉంటే మనం తిరిగిన ప్రతి చోటు కనిపిస్తుంది. అది నాకు చాలా కష్టంగా ఉంటుంది. అందుకే వెళ్ళిపోతున్నాను. నిన్నొక్కసారి చూడాలనిపించింది. ఆ అబ్బాయి ఎవరో నాకు తెలియదు కానీ he's very lucky.
అంటే నన్ను ఇప్పుడు తీసుకెళ్ళడానికి రాలేదా?
మీ వాళ్ళ గురించి తెలిసేలా మాట్లాడుతున్నావా?
అవును, తెలిసే మాట్లాడుతున్నాను. ఏం చేస్తారు? చంపేస్తారు అంతే కదా. నాకు ఇష్టం లేని పెళ్లి చేసినా కూడా జరిగేదంతే.
అలా మాట్లాడొద్దు. నువ్వు హ్యాపీగా ఉండాలనే నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం అనుకున్నాను. అంతేకాని నువ్వు లేకుండా బ్రతకడం నాకు చాలా కష్టం.
అందుకే చెప్తున్నాను, మొదటిసారి మనం ఏ గుళ్ళో అయితే కలుసుకున్నామో అదే గుళ్ళో అదే దేవుడి ముందు మనం పెళ్లి చేసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోదాం. ప్లీజ్ నా మాట విను.
శతమానం భవతి శతాయ పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మాంగళ్యం తంతునానేన.
మీరైనా చెప్పండి నాన్న, వద్దు నాన్న, వద్దు నాన్న, వదలండి. పెదనాన్న, ఏం చేయకండి. పెదనాన్న, వద్దు పెదనాన్న, చంపకండి పెదనాన్న, పెదనాన్న, పెదనాన్న.